ఏమండోయ్, మరి ఆషాఢమాసం వెళ్ళిపోతుంది కొన్ని రోజుల్లోనే. మరి మునగాకుతో ఎవరు ఎన్ని రకాలుగా కర్రీస్ చేసుకున్నారో ఏమిటో, నేనైతే ఈ రకంగా చేసుకున్నాను. మరి ఈ కర్రీని ఒకసారి నా టైప్లో నేను చేసిన ఈ పద్ధతిలో ఒకసారి చేసి చూపించేస్తాను చూడండి. మీరు కూడా ట్రై చేసండి ఒకసారి ఇది. Welcome back to Likhitha's world. ఇది ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, చెట్టు నుంచి కోసి తెచ్చుకున్నామండి, బయట కొన్నది కాదు. ఒక కట్ట తెచ్చుకున్నాను, నాన్నగారు తెచ్చారు. నేను చూపించిన విధంగానే శుభ్రం చేసుకొని, బాగా శుభ్రం చేసుకుని ఒక మంచి కాటన్ క్లాత్, మెత్తటి క్లాత్ తీసుకుని దాని మీద ఒక గంట 2 గంటలు అలా విడదీసి ఆరేసేసేయండి. వాటర్ మొత్తం క్లాత్ పీల్చేస్తుంది, పొడి పొడి పొడిగా ఉన్నట్టు అయిపోతుందండి. ఇక్కడ నేను నెక్స్ట్ ఇక్కడ నేను తెలగపిండి చూపిస్తున్నాను చూసారా, ఇది తెలగపిండి అండి, నువ్వుల తెలగపిండి అనమాట. నువ్వుల అచ్చుతో చేస్తారు ఇది. ఆయిల్ ఆడాకాను గానుగ దగ్గర దొరుకుతుందండి ఇది మనకి. అలాగే ఒక బౌల్ తెలగపిండి తీసుకుని 2 బౌళ్ళు మునగాకు తీసుకున్నాను. ఇది శుభ్రం చేసి పెట్టుకున్నాం కదండి, ఆ మునగాకు ఇది పొడి పొడిగా అయిపోతుంది, వాటర్ లేకుండా చూసుకోవాలి. నెక్స్ట్ దీంట్లో కావాల్సినవన్నీ చూపిస్తున్నాను. మినపప్పు, ఎండుమిర్చి, ఒలిచిన వెల్లుల్లి రేకలు. మనకి ఇక్కడ ఎండు రొయ్యలు వేసి చూపిస్తున్నానండి. నేను ఇక్కడ ఒక ఆనియన్ కోసుకున్నాను, 7-8 పచ్చిమిరపకాయలు కట్ చేశాను. ఎండు రొయ్యలు అయితే మనకి ఇక్కడ బాగా వేడి నీటిలో వేసి శుభ్రం చేసుకోవాలండి. ఎండు రొయ్యలకి కొంచెం ఇసుక ఇసుకగా ఉన్నట్టు ఉంటాయి కదా, అవి బాగా శుభ్రం చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను అయితే ఆల్రెడీ పాన్ పెట్టేశాను. ఆయిల్ వేసుకుని ఉల్లిపాయలు ఎర్రగా వేయించుకోవాలి. బాగా ఎర్రగా వేగిపోయాక మనం ఒక బౌల్ తెలగపిండికి 2 బౌల్ వాటర్ వేసుకోవాలి. ఒక బౌల్ నాకు పావు కేజీ తెలగపిండి తీసుకున్నాను నేను, పావు కిలో కరెక్ట్గాను, అంటే 2 బౌళ్ళు మునగాకు అనమాట. ఇంకొంచెం వేసుకున్నా పర్లేదండి, ఎంత వేసుకున్నా టేస్ట్గా ఉంటుంది. అలానే ఎక్కువ కాదు, మరీ ఎక్కువేం కాదండి. ఒకవేళ ఎక్కువ వేసుకున్నా కానీ ఒగరు వస్తుంది తప్ప ఏమీ ఉండదు. ఇక్కడ చూడండి, నేనైతే వాటర్ పోసేసాను. మీరు తెలగపిండి దేనితో తీసుకున్నా పర్లేదు, గ్లాస్తో తీసుకున్నా సరే గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఇలా ఎసరు బాగా మరగాలండి. వాటర్ బాగా తెరిలాక మనం తెలగపిండి వేసుకోవాలి. తెలగపిండి చూడండి, ఇక్కడ నేను వేయగానే మనం గరిటె పెట్టి కలుపుకుంటూ ఉండాలి వేసేటప్పుడు కూడా, లేకపోతే ఉండలుగా కట్టేస్తుంది. అలా కట్టకుండా మనం జాగ్రత్త తీసుకోవాలి. ఉండలు కడితే కనుక కొంచెం బాగోదండి, టేస్ట్ ఉండదు అంతగాను. ఇక్కడ చూడండి, నేను ఎలా కలుపుతున్నానో నేను వీడియోలో చూపించిన విధంగా కలుపుకొని చేసుకోండి.
ఎండ్రాయిలు మనం ఎప్పుడైనా సరే వాటిని తల అవి తీసేసుకున్నాక ముందు చన్నీళ్ళతో కడుక్కుని తర్వాత వేడి నీళ్ళలో ఒక నిమిషం ఉంచుకుని అలాగా శుభ్రం చేసుకోవాలండి. లేకపోతే ఇసుక అది ఉంటుంది. చాలా జాగ్రత్తగా చేసుకోవాలి మనం. ఇక్కడ చూసారని నేను కలిపాక ఒకసారి మూత పెట్టాను. ఒక నిమిషం మూత పెట్టుకుని అలా ఉంచుకోవాలి. అప్పుడు బాగా మగ్గుతుంది. అప్పుడు ఒకసారి మళ్ళీ మూత తీసుకుని మునగాకు వేసుకుని మనం బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకుంటేనే బాగుంటుంది. ఒక నిమిషం మళ్ళీ కలిపాక మూత పెడితే మునగాకు ఇట్టే మగ్గిపోతుంది. ఆ చెమ్మకి ఆ తడికి ఇట్టే మగ్గిపోతుంది అనమాట, తెలగపిండిలో ఉండే వాటర్కి. నెక్స్ట్ ఇక్కడ మనం వేరే పాన్ పెట్టేశాను నేను. అదే పాన్ అయితే తీసుకున్నాను. తెలగపిండి ఉడికిపోయాకను ఎండ్రాయిల్ని బాగా కరకరలాడేలా వేయించుకోవాలి మనం ఆయిల్ వేసుకొని. దీనికోసం నేను వేరుశనగ ఆయిల్ తీసుకున్నానండి. వెల్లుల్లిపాయ అయితే ఒక మనకి ఇందులో పోపులు గట్టిగా వేసుకోవాలండి ఎక్కువగాను, అప్పుడే బాగుంటుంది కర్రీకి. ఎండ్రాయిలు అయితే ఒక 2 గుప్పిళ్ళు ఎండ్రాయిలు తీసుకున్నాను. వెల్లుల్లిపాయ అయితే ఒక 2 వెల్లుల్లిపాయలు తీసుకున్నాను నేను పెద్దవి. ఎండుమిర్చి అయితే మనకి ఒక గుప్పెడు ఎండుమిర్చి తీసుకున్నానండి నేను. కారం ఎంత ఉన్నా సరే చాలా బాగుంటుంది, అలా అయితేనే బాగుంటుంది కర్రీ టేస్ట్. అందులో వేగిన ఎండుమిర్చి ఎండ్రాయితో సహా తింటే కర్రీ ఉంటుందండి. మరి నా కర్రీ అయితే రెడీ అయిపోయింది చూడండి. ఇందులో నేను చూపించిన విధంగానే చేసుకోండి, చాలా సింపుల్గా అయిపోతుంది. 10 మినిట్స్ అంతా మనం అన్నీ రెడీ చేసుకుంటే మునగాకు ఏముందండి, ముందు రోజు శుభ్రం చేసుకుని ఉంచుకుంటే మనకి ఈజీగా పని అయిపోతుంది. ఇక్కడ నా కర్రీ అయితే రెడీ అయిపోయింది. దానికి ఏంటంటే ఎప్పుడు తెలగపిండి వండుకున్నా సరే కాంబినేషన్గా మనం ఎండు చేపలు ఉంటే ఎండు చేప మనం ఫ్రై చేసుకోవచ్చు ఆయిల్. ఇంతకు ముందు రోజుల్లో అయితే బొగ్గుల కుంపటి మీద కట్టెల పొయ్యి మీద అది కాల్చేవారు. ఏమండోయ్, మరి నేను చెప్పిన విధంగా నేను కర్రీ అయితే చేసి చూపిస్తాను. మీరు త్వర త్వరగా చూసేసుకొని చేసేసుకొని ఒకసారి సబ్స్క్రైబ్లు కూడా చేసేయండి, మరి లైక్లు కూడా చేసేయండి. వేరే వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మరి.